అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ డివిఎస్ రత్నాకర్. అందరూ టెట్లో మంచి స్కోర్ సాధించి DSC వైపు అడుగు వేసే సమయం మనకి వచ్చేసిందని చెప్పుకోవచ్చు. టెట్లో మనకి ఎంత మంచి విజయం సాధించినా సరే DSCలో టెట్లో ఇచ్చినంత సులువైన ప్రశ్నలు, డైరెక్ట్ ప్రశ్నలు కొంచెం తక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క విద్యా దృక్పథాలు అనే విషయం గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఈ విద్యా దృక్పథాలు అనే విషయం దాదాపు డిఈడి బీఈడి విద్యార్థులకు ఎవరికి ఇది కొత్త విషయం ఏం కాదు. వాళ్ళ సిలబస్లో ఇది ఒక మిళితమైపోయిన అంశం. అయితే కొత్తగా అక్కడక్కడ ఉండే అంశాలన్నీ ఒక అడ్జాయిన్ చేసి విద్యా దృక్పథాలు, PERSPECTIVE'S OF EDUCATION అనే ఒక మంచి సబ్జెక్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు లాస్ట్ 2014లో టెట్కమ్ TRT పెట్టడం వల్ల దీన్ని తీసేయడం జరిగింది. అంతకుముందు 10 మార్కులు వెయిటేజ్తో విద్యా దృక్పథాలు ఉండేవి. ఈసారి 5 మార్కులు వెయిటేజ్ చేశారు. కాబట్టి ఇందులో ఏ ఏ అంశాలు ఉంటాయి, అంశాలను ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని అంశాలకు ఎన్ని ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ యొక్క వీడియోలో ఇంట్రడక్షన్ కోసం మొత్తం దీంట్లో ఏమేమి ఉంటాయని మొత్తం చెప్పుకోబోతున్నాం ఈరోజు. జస్ట్ ఫర్ ఇంట్రడక్షన్, అంటే మొత్తం విద్యా దృక్పథాలు చెప్పుకోవడం టైం సరిపోదు కాబట్టి ఈ వీడియోలో అందులో ఉన్న అంశాల గురించి మనం ప్రజెంట్ తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత ఎలా నేర్చుకుందాలో తెలుసుకునే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఏం ఫ్రెండ్స్, అయితే ఇందులో ఉన్న విషయాల గురించి ఒకసారి మనం పరిగణలో తీసుకోవాలి. అయితే విద్యా దృక్పథాల్లో మొత్తం 5 రకాల అంశం ఉంటాయి friends. Just for expected questions పక్కన బ్రాకెట్లో పెట్టడం జరిగింది. ఎన్ని క్వశ్చన్లు ఎన్ని ప్రశ్నలు వచ్చే అవకాశం ఉందని జస్ట్ ఫర్ ఎక్స్పెక్టేషన్ అంతే, ఇన్నే రావాలని లేదు, ఎక్స్పెక్టేషన్. ఇంతకుముందు అన్ని ప్రశ్నలు వచ్చే దాన్ని బయట చేసి ఈసారి చేయడం జరుగుతుంది అంతే. విద్యా చరిత్ర, హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే దాని గురించి ఒక 3 ప్రశ్నలు, 1.5 మార్క్స్ అనమాట. విద్యా సాధికారత అనే అంశం గురించి అంటే టీచర్ ఎంపవర్మెంట్ గురించి ఒక 2 ప్రశ్నలు. ఎడ్యుకేషనల్ కన్సర్న్ విద్యా సంబంధ విషయాల గురించి ఒక 3 మార్కులు. ఇది కూడా ఒక పెద్ద విషయం, ఒక పెద్ద ఎడ్యుకేషన్ కన్సర్న్ అనేది కూడా అనేక విషయాలతో ఎక్కువ విషయాలు ఉండే అంశం అన్నమాట. ఇంకా చట్టాలు మరియు హక్కులు, ఇది ఒక్క మార్క్, అంటే ఒక్క ప్రశ్న వచ్చే అవకాశం ఉంది, హాఫ్ మార్క్. NCF గురించి మనం ఆల్రెడీ నేర్చుకున్నాం, ఇది ఒక హాఫ్ మార్క్ వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మొత్తం ఒక టేబులర్ ఫామ్లో తీసుకున్నట్లయితే ఒక పై డయాగ్రామ్ చూద్దాం, ఏ వెయిటేజ్ ఏ విధంగా ఉంటుందని. చూసినట్లయితే ఇక్కడ గ్రీన్ మరియు ఆరెంజ్ విషయాలు కొంచెం పెద్దగా కనబడుతూ ఉన్నాయి, ఎల్లో కొంచెం తక్కువగా కనబడుతుంది, ఇంకా లైట్ ఎల్లో మరియు బ్లూ అనేది ఇంకొంచెం తక్కువగా కనబడుతున్నాయి. అంటే ఈ గ్రీన్ అనేది విద్యా చరిత్ర మరియు విద్యా సంబంధ విషయాలు కొంచెం ఎక్కువ అంశాలతో కూడినటువంటి విషయం. ఇక NCF మరియు హక్కులు బాధ్యతలు అనేది చాలా తక్కువ అంశాలతో కూడినటువంటి విషయం. ఇక ఉపాధ్యాయ సాధికారత అనేది NCF కన్నా కొంచెం ఎక్కువ అంశాలు ఉంటాయి, విద్యా చరిత్ర కన్నా కొంచెం తక్కువ అంశాలు ఉంటాయి. ఈ విధంగా మనం ఒక టేబులర్ ఫామ్లో తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ సిలబస్ని ఈ విధంగా మనం చూసినట్లయితే ఎంత సిలబస్ ఉంటుందని మనకు ఒక మైండ్ మ్యాప్, ఒక చిన్న అంచనా వస్తుంది.
విద్యా చరిత్ర మొదటిది. హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో 3 విషయాలు తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి, వేదకాలంలో విద్య ఏ విధంగా ఉండేది, మధ్యకాలంలో విద్య ఏ విధంగా ఉండేది, ఆధునిక కాలం ప్రజెంట్ యుగంలో ఏ విధంగా ఉందని దాని గురించి చెప్పుకోవాలి. అయితే ఆధునిక కాలంలో pre independence and post independence అని రెండు విషయాలు ఉన్నాయి. స్వతంత్రం పూర్వం ఏ విధంగా ఉండేది, స్వతంత్రం తర్వాత, స్వతంత్రం అనంతరం ఏ విధమైన విద్యా కమిషన్లో చట్టాలు ఏ విధంగా వచ్చాయి, దాని గురించి కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. అయితే వేదకాలంలో విద్య దాన్ని మాట్లాడుకున్నట్లయితే బౌద్ధుల కాలంలో విద్య పబ్బజ్జా గురించి తెలుసుకుంటున్నాం. జైనుల కాలంలో విద్య గురించి తెలుసుకోవాలి. హిందువుల విద్య ఏ విధంగా ఉండేది, ఆ యొక్క వేదాల గురించి, ఏ ఏ వేదాలు చెప్తున్నాయి, ఏ యొక్క అంశాలు, ఏ ఏ గ్రంథాల గురించి ఇక్కడ తెలుసుకుంటాం. ఇక మధ్యకాలంలో విద్య ఏ విధంగా ఉంటుందంటే ముస్లింల విద్యా విధానం గురించి ఇక్కడ తెలుసుకుంటున్నాం. ముక్తాబులు అంటే ఏంటి, మదరసాలు అంటే ఏంటి అనే విషయాలు, ఇంకా అనేకమైన విషయాలు ముస్లింల పాలన గురించి ఇక్కడ మనం కొంచెం తెలుసుకోవాలి. ఇక ఆధునిక కాలంలో విద్య గురించి వెళ్తున్నట్టయితే స్వతంత్రం పూర్వం విద్య అనే అంశాల్లో ఇక్కడ కమిటీలు, కమిషన్లో ముఖ్యంగా టిక్ పెట్టినవి మెయిన్ ఫ్రెండ్స్. వుడ్స్ డిస్పాచ్ ఒకటి, హంటర్ కమిషన్ ఒకటి, సాడ్లర్ కమిటీ ఒకటి, హర్జాగ్ కమిషన్ ఒకటి, సార్జెంట్ కమిటీ ఒకటి, ఇవి మెయిన్. ఇక స్వతంత్ర అనంతరంలో అనేకమైనటువంటి యొక్క కమిషన్లు వచ్చినప్పటికీ ముఖ్యంగా మొదలయ్యారు కమిషన్ బాగా నేర్చుకోవాలి. కొటారి అనేది మంచి కమిషన్, ఇది దీని గురించి కూడా తెలుసుకోవాలి. ఎస్ఆర్బై కమిటీ గురించి తెలుసుకోవాలి. NP 86 గురించి, POA position and education paper 92 గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మిగిలినవి తెలుసుకోవాలి, కానీ అంత ప్రయారిటీ ఇవ్వకండి. టిక్కులు పెట్టిన దానికి మాత్రం ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక ఉపాధ్యాయ సాధికారత, టీచర్ ఎంపవర్మెంట్. ఇందులోని మనం ఉపాధ్యాయ సాధికారత అనే దాని అర్థం తెలుసుకోవాలి. ఉపాధ్యాయుడి యొక్క సాధికారత నిలుపుకోవడానికి ఉపాధ్యాయుడు చేసే ప్రయత్నంలో ఏంటి, ఉపాధ్యాయ సాధికారత ప్రభుత్వం కల్పించే కార్యక్రమాలు ఏంటి అనే విషయం గురించి ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం. ఒకటి, దాని యొక్క అర్థం తెలుసుకోవాలి. ఏ ఏ కార్యక్రమాలు నడుపుతారు ఉపాధ్యాయుల కోసం, వృత్తిపూర్వ వృత్తంతర శిక్షణల గురించి ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఇక వృత్తి నియమావళి దీని గురించి కూడా ఇక్కడ నేర్చుకోవాలి. ఉపాధ్యాయ ప్రేరణ గురించి తెలుసుకుంటున్నాం. వృత్తిపర అభివృద్ధి దీని గురించి కూడా ఇక్కడ మనం నేర్చుకోవాలి. రికార్డులు మరియు రిజిస్టర్ల గురించి కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఉపాధ్యాయ సాధికారతలో వచ్చే అంశాలు. ఇందులో మనకి రెండు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక విద్యా సంబంధ అంశాలు, ఇందులో మనకి 3 ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ అంశాలు ఇందులో కనబడతాయి, కానీ ఇందులో ఉన్న అంశాలన్నీ మనం ఎప్పుడొకప్పుడు విన్న అంశాలే. అంత మనకు చూడడానికి ఎక్కువ సబ్జెక్టులు కనపడుతుంది కానీ మనం విన్న అంశాలే కాబట్టి అంత ఎక్కువ టైం పట్టదు చదవడానికి కూడా. ఇందులో ఒకటి విలువల విద్య గురించి తెలుసుకోవాలి. విలువల విద్య. ఇక ప్రజాస్వామ్యం యొక్క విద్య గురించి తెలుసుకోవాలి. అంటే రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం, డెమోక్రటిక్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ అనే విషయం గురించి తెలుసుకోవాలి. డిపిపి ప్రోగ్రామ్ గురించి తెలుసుకోవాలి. లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఈ రకమైన విద్యల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జనాభా విద్య గురించి తెలుసుకుంటాం, అక్షరాస్యత గురించి తెలుసుకోవాలి, ఎస్ఎస్ఏ గురించి తెలుసుకోవాలి, కేజీబీ గురించి తెలుసుకోవాలి, NPEGEL దీని గురించి కూడా ఈ యొక్క కార్యక్రమం NPGL అనే కార్యక్రమం గురించి తెలుసుకోవాలి. KGBV అంశం గురించి మనకు తెలుసు, దాని గురించి తెలుసుకోవాలి. ఇంకా విద్యా అర్థశాస్త్రం లాంటి ఎలాంటి విద్యల గురించి కూడా తెలుసుకోవాలి. MDM mid day meal గురించి తెలుసుకోవాలి. పరిసరాల విద్య లేదా పర్యావరణ విద్య గురించి తెలుసుకోవాలి. సమ్మిళిత విద్య, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, అలాంటి సమ్మిళిత విద్య, CWSN అనే విషయాల గురించి కూడా ఇక్కడ తెలుసుకోవాలి. కుటుంబ జీవన విద్య గురించి తెలుసుకోవాలి. నైతిక విద్య గురించి తెలుసుకోవాలి. AP open society schools గురించి తెలుసుకోవాలి. విద్యా పథకాల గురించి తెలుసుకోవాలి. డిజాస్టర్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకోవాలి. డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తుల నిర్వహణ అనే అంశం గురించి ఒకటి ఉంది, అది కూడా మనం తెలుసుకోవాలి. మూల్యాంకనం, విద్యలో మూల్యాంకనం ఏ రకంగా భావమైందో అని గురించి కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నాలుగో అంశం చట్టాలు మరియు హక్కులు. చాలా తక్కువ అంశాలతో కూడినటువంటి అంశం, వెరీ ఇంపార్టెంట్. ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది ఇందులోంచి. ఇక మనకు RTE గురించి మనకు తెలుసు, చైల్డ్ రైట్స్ గురించి కూడా చాలామందికి తెలుసు. ఇక RTI ఇది చాలామంది చదివే ఉంటారు, జనరల్ నాలెడ్జ్ విషయం గురించి కావచ్చు, ఇంకా అదర్ విషయాల్లో కావచ్చు. హ్యూమన్ రైట్స్ గురించి అనేక మంది చదివి ఉంటారు, ఇది ఇంపార్టెంట్. అంటే ఈ నాలుగు రకాల అంశాలు ఇందులో ఉంటాయి. ఇంకా మరొక అంశం NCF. NCF గురించి పర్టికులర్గా మనం ఆల్రెడీ మన దగ్గర ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. NCF గురించి కూడా ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది, మర్చిపోకండి. NCF గురించి ఒక బిట్ ఉంది, కంపల్సరీ వన్ బిట్ గ్యారంటీ. ఈ విధంగా 5 రకాల అంశాలు ఉన్నాయి. అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఈ వీడియోని తిలకించినందుకు. ఇలాంటి మంచి మంచి వీడియోలను పొందడానికి teachers diary YouTube channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మరొక చిన్న అంశం గురించి చెప్దాం అనుకుంటున్నాను, జస్ట్ ఫర్ 20 సెకండ్స్ ఓన్లీ. మన చేతుల్లోనే మన ప్రపంచం అనే ఒక చిన్న కార్యక్రమం అయితే ఉంది. అదేంటంటే మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలనే ఒక నినాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు తెలుసు మనం నిత్య జీవితంలో ప్లాస్టిక్ ఏ విధంగా మనల్ని హాని కలిగిస్తుందో, కానీ మనం ఆ ప్లాస్టిక్ పైన ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దయచేసి ఈ యొక్క విధానాన్ని పాటించండి. మీ చుట్టుపక్కల మిమ్మల్ని చూసి మీ చుట్టుపక్కల మారేలా చేయండి. ముందు మన కుటుంబాన్ని మనం బాగు చేసుకోవాలి. ఈ యొక్క ప్లాస్టిక్ గురించి, ప్లాస్టిక్ భూతం మన భూ ప్రపంచాన్ని అంతం చేసే యొక్క ఒక భూతంలో మారిపోయింది. దయచేసి ఉన్న ప్లాస్టిక్ని మీరు దుర్వినియోగం చేయకండి. ఉన్న ప్లాస్టిక్ని మళ్ళీ రీయూజ్ చేయండి, వాడండి. మీ దగ్గర మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొత్తగా కవర్ తీసుకోకండి, ఉన్న కవర్ని వాడండి అంటున్నాను అంతే. ఎక్కడికి వెళ్ళినా జస్ట్ ఒక్క మాట చెప్పండి, నో ప్లాస్టిక్ అని, అంతే. అంతకు మించి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం మరొకటి లేదు. ఇది మన ప్రపంచాన్ని మనం కాపాడుకునే ఒక మంచి యోచన. Thank you friends. నా యొక్క ముందు వీడియోలను చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ పొందండి. తప్పనిసరిగా నా యొక్క ముందు వీడియోలు ఉంటాయి, నా ఛానల్ లింక్ కూడా అందులో అప్లోడ్ చేయబడి ఉంటుంది. ఎప్పుడూ మీ అభివృద్ధిని కోరుకుని మీకు అవసరమైన విషయాలను వీడియోల రూపంలో అందించే YouTube channel teachers diary A1. Like చేస్తే ప్రోత్సాహం ఇచ్చినట్లు, సబ్స్క్రైబ్ చేస్తే అభినందించిన ఛానల్పై నమ్మకం పెంచినట్లు, మీరు సబ్స్క్రైబ్ చేసినట్లే నా యొక్క వీడియో ఎక్కువ మందికి వెళ్తుందనే ఒక నమ్మకం, ఎక్కువ మంది తెలుసుకుంటున్నారని ఒక నమ్మకం ఫ్రెండ్స్. మీకు కామెంట్ చేస్తే సూచనలు ఇచ్చినట్లు, మీకు ఏమైనా సలహాలు, సందేహాలు, ఏమైనా సూచనలు ఇవ్వాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. షేర్ చేస్తే మీ బాధ్యతను పెంచుకున్నట్లు, మరియు మీ తెలియని విషయాన్ని, ఈ విషయం ఏమైనా జాబ్లో తెలియదు మీ మిత్రులకి షేర్ చేయండి. చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు friends. This is my YouTube channel Teachers Diary A1. Stay tuned.